బీహార్ లో గత 2 నెలలుగా కొనసాగుతున్న ప్రత్యేక సమగ్ర సవరణను తక్షణమే నిలిపివేసి వలస కార్మికుల ఓటు హక్కుని కాపాడాలని మాజీ శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. ఈ నెల 5వ తేదీన గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో బీహార్ ప్రత్యేక సమగ్ర సవరణపై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశానికి జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి అధ్యక్షత వహించారు. కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, కుల మత రాజకీయాలకు అతీతంగా ప్రజలకు ఓటు హక్కును కల్పించాల్సిన భారతీయ ఎన్నికల సంఘం ప్రత్యేక సమగ్ర సవరణ ద్వారా దాదాపు 32 లక్షల మంది వలస కార్మికులకు ఓటు హక్కును హరించవేయడం దారుణమని అన్నారు.
వాస్తవంగా భారతదేశంలో ఎక్కడైనా సరే ఎన్నికల కమిషన్ చేయాల్సిన పని ఏంటి? ఓటర్లని ఎక్కువ చేర్చడానికి ప్రయత్నం చేయాలి. దానికోసం ప్రచారం అదంతా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఇక్కడ బీహార్లో ఏం జరుగుతుంది? ఓటర్లని తీసేయడానికి ప్రయత్నాలు జరుగుతుంది. తీసేసే ఓటర్లు ఎక్కువ మంది ఎవరు? ఒకటి వలస కార్మికులు, రెండు మైనార్టీలు అల్పసంఖ్యాక వర్గాలకు చెందినటువంటి. కిందటిసారి ఎలక్షన్లో వాళ్ళు ఒక స్ట్రాటజీ వేశారు, అది కుదరలా. కిందటిసారి ఎలక్షన్లో మీకు తెలుసు కదా, ఈయన హైదరాబాద్ ఆయన సలావుద్దీన్ ఓవైసీ, ఆయన ఏదో ఎంఐఎం అని పార్టీ ఉంది, ఆ పార్టీని తీసుకెళ్ళి బీహార్లో 30 చోట్ల 40 50 చోట్ల పోటీ చేయించారు. చేయిస్తే ఎవరు చేయించారు? అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే. ఆయన బీజేపీకి జూనియర్ పార్ట్నర్ అన్నమాట. ప్రతి చోట 2000 3000 గెలవరు అక్కడ, 2000 3000 వచ్చింది. ఆ 2000 3000తోనే దాదాపు 20 సీట్లు 15 సీట్లు వాళ్ళు 5 వచ్చినాయి. మిగిలిన వాటిలో కోల్పోవటం అనేది జరిగింది. ఏమిటిది, ఎందుకు జరుగుతుంది? మీ అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ అమిత్ షా ద్వయం భారతీయ జనతా పార్టీ. వాళ్ళ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా అధికారంలో రావాలనుకోవడంలో తప్పేం లేదు, అందులో ఎవరైనా మనం హర్షిస్తాం. కానీ ఆ పార్టీ ప్రాబల్యం కొనసాగటానికి, ఆ పార్టీ సైద్ధాంతిక విధానాలు ముందుకెళ్ళటానికి ఒక్కో రాష్ట్రంలో ఒక్కో స్ట్రాటజీ అవలంబిస్తున్నారు. గోవాలో ఒక స్ట్రాటజీ ఉంటుంది, త్రిపురలో ఒక స్ట్రాటజీ ఉంటుంది. త్రిపురలో తెలుసు కదా మీకు, అప్పుడు వీళ్ళు గెలిచిన కొత్తలో తెల్లారేసరికి కాంగ్రెస్ పార్టీ మొత్తం బీజేపీలో చేరి. మహారాష్ట్రలో ఒక స్ట్రాటజీ ఉంటుంది, ఆంధ్రాలో ఒక స్ట్రాటజీ ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రాలో చూశారు కదా మీరు, 3 ప్రాంతీయ పార్టీలు, ముగ్గురు వాళ్ళకి అంటగాగేవాళ్ళే, ఎవరున్నా వాళ్ళకి పెద్ద నష్టమేమీ లేదు.
ఆ క్రమంలో యూపీ, బీహారు వాళ్ళకి క్రూషియల్ స్టేట్స్. వాస్తవంగా మొన్న 2024 లోక్సభ ఎన్నికలు మీ అందరూ పరిశీలించారు. 2024 లోక్సభ ఎన్నికల్లో కార్పొరేట్ మీడియా మొత్తం ఏం చెప్పింది? బీజేపీకి 350 సీట్లు, దాని పార్ట్నర్స్కి 50 సీట్లు, 400 సీట్లతో స్వీప్ చేయబోతుంది. అది కనుక జరిగితే చాలా మార్పులు వస్తాయి భారతదేశంలో రాజ్యాంగంతో సహా. పెద్ద ఎత్తున అది ప్రచారం జరిగింది. ఎక్సెప్ట్ యోగేంద్ర యాదవ్ అన్ని కార్పొరేట్ ఛానల్స్ ఇదే చెప్పింది. కార్పొరేట్ అంటే మన ఎన్డీటీవీతో సహా ఇదే చెప్పింది. కానీ వాళ్ళ దిమ్మ తిరిగేలాగా 400, 350 రాళ్ళు కదా మెజార్టీ 240 వచ్చినాయి, మీకు తెలుసు. 240 వచ్చినాయి కాబట్టి అటు చంద్రబాబు నాయుడు మీద, ఇటు నితీష్ కుమార్ మీద ఆధారపడ ఇది వాళ్ళకి అసలు మింగుడు పడని విషయం అన్నమాట. సో ఆ సీట్లు తగ్గడం.